స్కూల్లో ఆరు పాపని కలుసుకున్న తర్వాత నలుగురు పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. బుజ్జమ్మ నువ్వు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండాలి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే మా అమ్మని అడిగి చెప్తానండి అని ఆరు పాప అంటూ ఉంటుంది. ఆరు పాప అలా అనగానే ఎక్కడ బాగి గురించి తెలిసిపోతుందేమోనని చెప్పి రాజుగారు కంగారు పడిపోతూ ఉంటారు. అమర్తో పాటు పిల్లలంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇకప్పుడు నీకు అమ్ముందా అని చెప్పి పిల్లలు ఆరు పాపని అడుగుతూ ఉంటారు. ఉందండి అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ రాజు వైపు చూస్తూ, రాజుగారు పాప ఆశ్రమంలో ఉంటుందని చెప్పారు కదా, పాపకు అమ్మున్నారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో రాజుకి ఏం చెప్పాలో అర్థం కాక, అవును సార్, పాపకు అమ్మున్నారు. కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళ నాన్నగారికి ఆవిడ దూరంగా ఉంటున్నారు, ఇప్పుడే లోపలికి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే పాప వాళ్ళ మదర్ పేరు ఏంటి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి అంతకుముందు బాబాయ్ గారు స్కూల్లో ఎవరైనా బుజ్జమ్మ తల్లి పేరు ఏంటని అడిగితే మీరు సుమతి అని చెప్పండి, నేను కూడా అలాగే చెప్తాను, నా ఒరిజినల్ పేరు బయటకు రావడం అంత మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ విషయం గుర్తు చేసుకున్న రాజుగారు, సార్ పాప తల్లి పేరు సుమతి సార్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో పాప ఒకసారి నేను మీ అమ్మగారితో మాట్లాడాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు రాజుగారు కంగారు పడిపోతూ, సార్ ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి వచ్చేసరికి లేట్ అవుతుందేమో సార్, మీకు ఆఫీస్ కూడా ఉంటుంది కదా, రేపు ఎప్పుడైనా మాట్లాడుదురులేండి అని చెప్పి అంటూ ఉంటే పర్వాలేదు రాజుగారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రాథోడ్, పోనీ పిల్లలకు కాలేజ్కి లేట్ అవుతుందేమో, నువ్వు పిల్లల్ని కాలేజ్కి తీసుకువెళ్తావా అని చెప్పి అమర్ అంటూ ఉంటే పర్వాలేదు డాడ్, మేం కూడా బుజ్జమ్మ వాళ్ళ మదర్ని ఒకసారి చూడాలనుకుంటున్నామని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. సరే అలా అయితే మీరు కూడా నాతో పాటు రండి అని చెప్పి అమర్ పిల్లలందరినీ తీసుకొని ప్రిన్సిపల్ మేడం రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. కొంప తీసి అక్కడ లోపలున్న బాగీని అమర్ చూసేస్తాడా ఏంటి? అమర్ కనుక బాగీని చూస్తే తప్పకుండా ఇంటికి తీసుకునే వస్తాడు. ఇప్పుడు ఎలా ఆపాలని చెప్పి మనోహరి టెన్షన్ పడిపోతూ అమర్ ఆవిడ బయటకు వచ్చేసరికి లేట్ అవుతుందో ఏమో, మనం ఇంకో రోజు ఎప్పుడైనా ఆవిడని కలుద్దామని చెప్పి అమర్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. లేదు మనోహరి, ఈరోజు ఎలాగైనా సరే నేను పాప వాళ్ళ మదర్ని చూడాలనుకుంటున్నానని చెప్పి అమర్ ప్రిన్సిపల్ మేడం రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ అమర్ లోపలికి రావడం బాగా చూస్తుంది. ఇక వెంటనే కంగారు పడిపోతూ అక్కడ ఒక చోట దాక్కొని అమర్ని పిల్లల్ని చూస్తూ ఉంటుంది. అమర్ ప్రిన్సిపల్ మేడం రూమ్లోకి వచ్చి ఇక్కడ సుమతి అని అరుంధతి వాళ్ళ మదర్ ఇప్పటి వరకు మీతో మాట్లాడారు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అవును సార్, ఆవిడ పేరు సుమతి, ఇప్పటి వరకు పాప గురించి మాట్లాడి ఇప్పుడే వెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటే, ఓ అవునా, ఓకే thank you madam అంటూ అమర్ పిల్లలతో, పిల్లలు ఆరు పాప వల్ల మదర్ వెళ్ళిపోయారట, మనం ఇంకెప్పుడైనా ఆవిడ్ని కలుద్దామని చెప్పి మిమ్మల్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను పదండి అంటూ అమర్ పిల్లల్ని తీసుకొని కాలేజ్కి వెళ్ళిపోతాడు. ఇక దాంతో మనోహరి అమ్మయ్య అయితే అమర్ బాగీని చూడలేదు, వీళ్ళిద్దరూ కలుసుకోలేదు అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు మనోహరి వెళ్తున్నప్పుడు దాక్కుని ఉన్న బాగీని మనోహరి చూసేస్తుంది. ఇది ఇక్కడే ఉంది అని చెప్పి టెన్షన్ పడిపోతూ, అమర్ నాకు బాగా హెడ్ఏక్గా ఉంది, కాస్త నన్ను త్వరగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అమర్ అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు అమర్ సరే మనోహరి, పిల్లల్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత నిన్ను యాదమ్మను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అంటూ అందరినీ తీసుకుని అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆరు పాప బాగీతో, అమ్మా ఈరోజు స్కూల్లో ఏం జరిగిందో తెలుసా? అంజు అక్క వాళ్ళ నాన్నగారు వాళ్ళ అక్కయ్యలు అన్నయ్యలు వాళ్ళంతా కూడా నన్ను చూడటానికి వచ్చారు. నా పేరు వాళ్ళ అమ్మ పేరట. దాంతో నాతో వాళ్ళంతా కూడా ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నారు, నా కోసం ఈ గిఫ్ట్స్ కూడా ఇచ్చారమ్మా అని చెప్పి ఆరు పాప ఎంతో సంతోషంగా బాగీకి చెప్తూ ఉంటుంది. ఇక ఆరు పాప చెప్పిందంతా విన్న తర్వాత బాగి తనతో మాట్లాడింది అమర్ పిల్లలన్న విషయం తెలుసుకొని రాజుని పక్కకు తీసుకుని వెళ్ళి, బాబాయ్ గారు బుజ్జమ్మ చెప్పేది మన అంజు పాప అమ్మో ఆనంద్ ఆకాష్ వాళ్ళ గురించేనా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా ఉదయం అమరేంద్ర సార్ స్కూల్కి వచ్చారు. అమరేంద్ర సార్తో పాటు పిల్లలంతా కూడా స్కూల్కి వచ్చి బుజ్జమ్మతో మాట్లాడారు. ఎంతైనా రక్త సంబంధం కదమ్మా, సార్ కూడా పాపకు షేక్ హ్యాండ్ ఇవ్వగానే చాలా ఎమోషనల్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటే బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. అంటే బుజ్జమ్మ నా కూతురన్న విషయం ఆయనకి పిల్లలకి తెలిసిపోయిందా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా తెలిస్తే అమర్ సార్ ఈ పాటికి ఇక్కడికి వచ్చి వెంటనే నిన్ను పాపని తీసుకెళ్ళిపోయేవారు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును రాజుగారు, ఆయనకు నేనన్నా బుజ్జమ్మన్నా ప్రాణం. ఇన్నేళ్ల పాటు మాకు దూరం అయ్యి ఆయన పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి బాగి చాలా బాధపడిపోతూ ఉంటుంది. సార్ నీతో కూడా మాట్లాడాలనుకుని ప్రిన్సిపల్ మేడం రూమ్ వైపు వచ్చారమ్మా, ఎక్కడ సార్ నిన్ను చూసేస్తారేమోనని నేను టెన్షన్ పడిపోయాను అని చెప్పి రాజుగారు అంటూ ఉంటే, అందుకేనా ఆయన ఉదయం నన్ను కలవడం కోసం ప్రిన్సిపల్ మేడం రూమ్ వైపు వచ్చారు. సమయానికి నేను ఆయన్ని చూడబట్టి సరిపోయింది, లేకపోతే ఆయన నన్ను చూసి ఇంటికి తీసుకెళ్ళిపోయేవారు. ఇన్నేళ్ల పాటు నేను ఇంటికి దూరంగా ఉన్నదంతా కూడా వ్యర్థమైపోయేది. ఇంకొక 2 ఏళ్ల పాటు ఓపిక పడితే నా అజ్ఞాతవాసం ముగిసిపోతుంది బాబాయ్ గారు. అప్పుడు అమ్ముకి కానీ మిగతా పిల్లలకు కానీ బుజ్జమ్మ వల్ల ఎటువంటి గండాలు ఉండవు, అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి బాగి అంటూ ఉంటే, కానీ అప్పటి వరకు ఆ మనోహరి ఊరుకుంటుందా అమ్మా? ఈలోగా ఇంటిని పిల్లల్ని ఆ మనోహరి ఎలా మార్చేస్తుందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీకోసం కాకపోయినా పాప కోసమైనా ఆలోచించు అని అంటూ ఉంటే, లేదు బాబాయ్ గారు, నేను ఆయనతో పిల్లలతో కలిసి ఉండటం కంటే పిల్లల క్షేమం నాకు ముఖ్యం అని చెప్పి బాగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆరు పాప, అమ్మ నాకు బాగా ఆకలిగా ఉందమ్మా, త్వరగా వచ్చి నాకు భోజనం పెట్టు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి వస్తున్నానంటూ ఆరు పాపకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అమర్ సంక్రాంతి పండుగ కావడంతో ఇంట్లో ఉన్న పిల్లలందరికీ కూడా కొత్త బట్టలు తీసుకుని వస్తాడు. ఇక దాంతో అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా, డాడ్ ఈసారి పండుగకు బుజ్జమ్మకు కూడా కొత్త బట్టలు తీసుకుందాం డాడ్, అదే స్కూల్లో పరిచయమైంది కదా పాప, ఆ పాపకు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. సరే బుజ్జమ్మకు కూడా కొత్త బట్టలు తీసుకుంటాను, బుజ్జమ్మకు మాత్రమే కాదు ఆశ్రమంలో ఉన్న అందరికీ కొత్త బట్టలు తీసుకుంటానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో thanks dad అంటూ పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అమర్తో పాటు రాథోడ్ ఇద్దరు కూడా పిల్లలకు కొత్త బట్టలు ఇవ్వడం కోసం అని చెప్పి ఆశ్రమానికి వస్తారు. అమర్ రావడం చూసి రాజుగారు కంగారు పడిపోతూ బాగి దగ్గరకు వచ్చి, అమ్మ బాగి, కొద్దిసేపటి వరకు నువ్వు గదిలో నుండి బయటకు రాకమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకు బాబాయ్ గారు అని చెప్పి అంటూ ఉంటే, అమరేంద్ర సార్ ఇక్కడికి వచ్చారమ్మా అని రాజుగారు అంటూ ఉంటారు. ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చినట్టు బాబాయ్ గారు? ఒకవేళ నా గురించి పాప గురించి ఆయనకు నిజం తెలిసిపోయి ఉంటుందా అని బాగి కంగారు పడిపోతూ ఉంటే, లేదమ్మా, రేపు సంక్రాంతి పండుగ కదా, పిల్లలకు కొత్త బట్టలు తీసుకువచ్చారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పిల్లలకు సార్ కొత్త బట్టలు తీసుకొచ్చారు అని అంటూ ఉంటే, అప్పుడు బాగి ఒక్కసారి ఆయనను చూడాలనుంది బాబాయ్ గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. జాగ్రత్త అమ్మా, నేను వెళ్ళి సార్తో మాట్లాడి వస్తాను అని చెప్పి రాజుగారు బయటకు వస్తారు. ఇకప్పుడు పిల్లలందరికీ కూడా అమర్ కొత్త బట్టలు పంచుతూ ఉంటే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తన కన్న కూతురు ఆరు పాపకు కూడా అమర్ కొత్త బట్టలు ఇస్తూ ఉంటాడు. బుజ్జమ్మ, మీ అమ్మగారు ఎక్కడ? ఆవిడకు కూడా నేను కొత్త బట్టలు తీసుకున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే, అప్పుడు రాజుగారు అమర్తో, సార్ మేడం ఇప్పుడే స్నానానికి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే, సరే రాజుగారు, ఆవిడ వచ్చిన తర్వాత ఈ కొత్త బట్టలు ఆవిడకి ఇవ్వండి, మీకు కూడా నేను కొత్త బట్టలు తీసుకున్నాను అని చెప్పి అమర్ రాజుగారికి కూడా కొత్త బట్టలు ఇస్తాడు. చాలా thanks sir, పిల్లల గురించి మీలాంటి వారు ఈ మాత్రమైనా ఆలోచించబట్టే మేము ఇటువంటి ఆశ్రమాలు నడపగలుగుతున్నామని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే బాగి కిటికీలో నుండి ఎంతో ఎమోషనల్గా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక దాంతో బాగి చూపులు గుచ్చుకోవడంతో అమర్ ఒక క్షణం అక్కడ ఆగిపోతాడు. అమర్ గుండె వేగంగా స్పందిస్తూ ఉంటుంది. ఏమైంది సార్ అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకో తెలీదు రాథోడ్, బాగి ఇక్కడే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే రాథోడ్ ఆ చుట్టుపక్కల అంతా కూడా బాగి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇకప్పుడు బాగి అమర్కి కనిపించకుండా గదిలో దాక్కుని ఉంటుంది. సార్, పైకి మీరు మేడం మీద కోపం నటించారు, కానీ నిజానికి మేడం అంటే మీకు ఎంతో ప్రేమ కదా సార్. ఆ ప్రేమనంతా కూడా మనసులోనే దాచుకుని పైకి మాత్రం ద్వేషాన్ని నటిస్తున్నారు కదా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, అవును రాథోడ్, నేను బాగీ గురించి ఇంతలా ఆలోచిస్తున్నానని బాధపడుతున్నానని పిల్లలకు తెలిస్తే పిల్లలు కూడా బాధపడతారు. అందుకే పిల్లల ముందు నాకున్న ప్రేమనంతా కూడా ద్వేషంగా మార్చి వాళ్ళ ముందు బాగీ మీద పాప మీద కోపం ఉన్నట్టుగా నటించానని చెప్పి అమర్ అంటూ ఉంటే రాథోడ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ, త్వరగా మిస్సమ్మ బుజ్జమ్మ ఇద్దరు ఎక్కడున్నా ఇంటికి తిరిగి రావాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అమర్ రాథోడ్ మాటలు విని బాగి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమర్ తన కోసం తీసుకొచ్చిన చీరను చూసుకొని బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. సంక్రాంతి పండుగ రోజే బాగి పుట్టినరోజు కావడంతో బాగి అమర్ తెచ్చిన చీర కట్టుకొని అద్దంలో చూసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. అమ్మ, ఈ చీర నీకు చాలా బాగుందమ్మా అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆరు పాప, అమ్మ మనం గుడికి వెళ్ళాలి పద అంటూ బాగిని తీసుకుని గుడికి వస్తుంది. ఇకప్పుడు అదే గుడికి బాగి పేరు మీద పూజ జరిపించడం కోసం అని చెప్పి అమ్మని తీసుకుని పిల్లలు గుడికి వస్తారు. ఇకప్పుడు పిల్లల్ని చూడగానే ఆరు పాప, అమ్మ అంజు అక్క వాళ్ళు కూడా గుడికి వచ్చారు, నేను ఇప్పుడే అక్క వాళ్ళని నీకు పరిచయం చేస్తాను, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, రామ్మ అంటూ అంజు అక్క అని గట్టిగా ఆరు పాప పిలిచేసరికి అంజుతో పాటు అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. అమరు కూడా ఆరు పాపను చూసి పక్కనే ఉన్న బాగీని కూడా చూసి షాక్ అవుతాడు.
బాగి ఆరు పాపను తీసుకొని ఎమోషనల్ అవుతూ అమర్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ బాగిని పాపను చూసి ఆరు పాప తన కన్న కూతురన్న విషయం తెలుసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడో, మరోవైపు పిల్లలు కూడా ఆరు పాప తమ సొంత చెల్లెలన్న విషయం తెలుసుకొని పరిగెత్తుకుంటూ ఆనందంగా మిస్సమ్మ అంటూ బాగిని హక్ చేసుకుంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.